PRESS NEWS కి స్వాగతం. ఉత్తరాషాఢ నక్షత్రం న అయ్యప్పకు జన్మదిన వేడుకలలో దివ్య పడిపూజ. స్థానిక నర్సంపేట పట్టణం యందు 11 ఏప్రిల్ 2025 శుక్రవారం రోజున శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి సేవా చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ శింగిరికొండ మాధవ శంకర్ గుప్తా ఆధ్వర్యంలో ఏప్రిల్ మాసంలో ఉత్తరాషాఢ నక్షత్రం పురస్కరించుకొని అయ్యప్ప స్వామి పంచలోహ విగ్రహానికి ఘనంగా అభిషేకం చేయగా శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయం నందు నర్సంపేట డివిజన్ పలు గ్రామాల నుండి ఆంజనేయ స్వామి భక్తులు 258 మంది స్వాములు హనుమాన్ మాల ధరించగా మహా అన్నదానం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ మాట్లాడుతూ ఆలయంలో ప్రతి మాసం యందు ఉత్తరాషాఢ నక్షత్రం రోజున శ్రీ శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప పంచలోహ విగ్రహానికి అభిషేకాలు చేస్తూ అలంకరణ ప్రియుడిగా నూతన వస్త్రాలతో పుష్పాభిషేకం శరణుఘోషతో పడిమెట్ల జ్యోతులు వెలిగిస్తూ మూడవ ఉత్తరాషాఢ నక్షత్ర జన్మదిన వేడుకలు దివ్య పడిపూజ మహోత్సవంలో సమస్త లోక సుఖినోభవంతు ప్రతి గ్రామం నందు రైతు నిత్యం అన్నదాతగా లోక సృష్టికర్తగా ఉండాలని పాడి పంటలు పశు గోదా ఆరోగ్యంతో ఉంటూ సనాతన ధర్మాన్ని పాటిస్తూ హిందూ మత ప్రజలు అందరూ ధర్మరక్షణలో ఏకం కావాలని కోరుతూ హనుమాన్ మాల ధరించిన ప్రతి భక్తులకు మాల విశిష్టత వివరిస్తూ 41 రోజుల మండల దీక్ష, 21 రోజుల అర్ధమండల, 11 రోజుల ఏకాదశి దీక్ష యాలం మాలయందు క్రమశిక్షణ ధర్మ సూచన వివరిస్తూ అన్నపూర్ణ సదాపూర్ణే శంకర ప్రాణ వల్లభే శ్లోకంతో మహా అన్నదానం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో శింగిరికొండ మాధవ శంకర్ గుప్తా, శింగిరికొండ చింతల కమలాకర్ రెడ్డి, దొడ్డ రవీంద్ర శ్రీరామ్, ఈశ్వరయ్య, ఇరుకుల్ల వీరేలింగం, శ్రీరాముల శంకరయ్య, భూపతి లక్ష్మీనారాయణ, మదనపల్లి సత్యనారాయణ, శింగిరికొండ రవీందర్, తోట బాలభాస్కర్ గుప్తా, బండారపల్లి చంచారావు, శ్రీరామ్, కిరణ్, దొడ్డ వేణు, మల్యాల రాజు, ఆలయ అర్చకులు, గురుస్వాములు గుప్తా, గుమస్తా దేశిరాము, హనుమాన్ మాల భక్తులు, కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.